ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ప్రభుత్వం నెరవేరుస్తుందని mla గండ్ర సత్యనారాయణరావు అన్నారు. గోరికొత్తపల్లి మండలం చెన్నాపూర్ గ్రామంలో, అదేవిధంగా రేగొండ మండలం కొత్తపల్లి బి గ్రామంలో ప్రజా పాలన గ్రామసభ కార్యక్రమానికి mla గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారితో పాటు అదనపు కలెక్టర్ విజయలక్ష్మి ఉన్నారు. ప్రభుత్వం ప్రస్తుతం చేపట్టిన ఈ 4 పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Gutoju Krishnaiah, Regonda MRO Shweta, MPDO Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ నెలలోనే ఫిబ్రవరి 1వ తారీఖున వరకు ఈ పథకాలు అమలు చేయాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో గ్రామ సభల ద్వారా నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా గత 10-12 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు గత బీఆర్ఎస్ ప్రభుత్వం. రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇవ్వాలని, ఇందిరమ్మ ఇండ్లు లేని వారికి పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, అదేవిధంగా ఈ 10-12 సంవత్సరాలలో కొడుకుండి కోడలు వచ్చినా ఇంకా కుటుంబ సభ్యులు పెరిగినా ఆ సభ్యులను మీ రేషన్ కార్డులో చేర్చుకోవడం కొరకు ఈ దరఖాస్తులు గ్రామ సభ ద్వారా తీసుకొని అర్హులైనటువంటి పేదలందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే విధంగా, అదేవిధంగా 100 రోజుల పనికి పోయేటువంటి జాబ్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి 23వ సంవత్సరం గతంలో 100 రోజుల పనులలో నెలకు 20 రోజుల పనికి పోయి భూమి లేకుండా ఉంటే రైతు భరోసా రాని వారికి నెలకు 1000 రూపాయల చొప్పున ఎన్నికల ముందు మేము మాట ఇచ్చాం. వాళ్ళందరికీ కూడా నెలకు 1000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు మేము ఈ 26 జనవరి నాడే ఈ ప్రభుత్వము గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా లాంచింగ్ చేసి మీ ఖాతాలో వేయబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.